అందరికీ నమస్కారం మిత్రులారా. ఇంపోటెన్సీ లేకపోతే అజూస్పెర్మియా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇటీవల బాగా వింటున్నాం. అంటే స్పర్మ్ కౌంట్ అనేది బాగా తక్కువ కావడం, అలాగే సెక్సువల్ స్టామినా తగ్గడం, ఈడీ ప్రాబ్లం అంటారు, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అని చెప్పి ఇటువంటి కంప్లైంట్స్ వస్తున్నాయి. దానికి కారణాలు చాలా ఉన్నాయి. మనం ఇంతకుముందు వీడియోలు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. స్ట్రెస్ లెవెల్స్ పెరగడం, target oriented professional life style, అంటే ఒక గోల్ని రీచ్ కావాలని చెప్పి దాని మీదే ఫోకస్ ఎక్కువ పెట్టుకోవడం, దాంతో ఈ కెమికల్స్, ఈ పొల్యూషన్ ఇవన్నీ కూడా కారణాలు చాలా ఉంటాయి. దీంతో చాలామందికి ఇటీవల కాలంలో ఈ డివోర్స్ కేసులు కూడా బాగా ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే ఈ సెక్సువల్ సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు, దాంతో ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. దీనికోసం అని చెప్పి అంటే ఇటువంటి కేసులు చాలా వస్తాయి మనకు. ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో ఈ హైదరాబాద్ మొయినాబాద్ జేబీడి కాలేజీ సంజీవని ప్రకృతి ఆశ్రమానికి వచ్చినప్పుడు చాలామంది ఇటువంటి కేసులు వస్తూ ఉంటాయి. మేము డివోర్స్ అయిపోయింది, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వస్తారు, ఇది ప్రాబ్లం ఉంటుంది, నేనేం చేయాలని. దానికి మందులు రకరకాలు వాడుతుంటారు, స్టెరాయిడ్ మెడికేషన్ బేసికల్గా ఇస్తారు, రకరకాలు ఉంటాయి. కానీ దానికి పర్టికులర్గా ఉన్నటువంటి ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే మెడిసిన్స్ ఇంతవరకు రాలేదని చెప్పాలి. ఆ వయాగ్రా అని చెప్పి అటువంటిది ఏదో ఇచ్చారు, దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ చాలా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని కొన్ని కంట్రీస్లో బ్యాన్ చేశారు కదా, దాన్ని తీసుకుంటే హార్ట్ అటాక్స్ కూడా వస్తున్నాయి, విపరీతమైనటువంటి హార్ట్ బీట్ పెంచేస్తుంది, టెకికార్డియాకి వెళ్ళి హార్ట్ ఫెయిల్యూర్కి వెళ్తుంది. దేనికో పోతే ఉన్న ఆరోగ్యం పోతే ఎలా, అందుకోసం చెప్పి దాన్ని సజెస్ట్ చేయట్లేదు, దాన్ని వాడొద్దు అంటున్నారు. మరి దీనికి కావాల్సిన ఇటువంటి ప్రాబ్లమ్స్ అంటే స్పెర్మోజెనిసిస్ జరగాలి, అంటే ఉన్నటువంటి స్పర్మ్ కౌంట్ అనేది పెరగాలి. అలాగే మొటిలిటీ అంటారు, ఆ స్పర్మ్ కౌంట్ మొటిలిటీ కూడా పెరగాలి. ఉంటాయి స్పర్మ్ సెల్స్ ఉంటాయి, కానీ దాంట్లో డిసీజులు చాలా ఎక్కువ ఉంటాయి, చాలా తక్కువ ఉంటాయి. మాట కాకపోతే ఒకటే కావాలి, కానీ ఈ ప్రెగ్నెన్సీ రావాలంటే ఒకటే కావాలి, కానీ ఆ మూమెంట్ కూడా ఉండట్లేదు, థిక్గా ఉండిపోవడం, దాంట్లో పస్ సెల్స్ ఉండడం, ఇటువంటి అంటే సెమెన్ అనాలిసిస్ చేస్తే దాంట్లో చాలా తెలుస్తుంటాయి. ఇటువంటి కేసులకి పక్కాగా దీనికి పనిచేసి చాలామందికి ఈడీ ప్రాబ్లం, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ తొందరగా అవుట్ అయిపోతుంది, ప్లస్ ఎక్కువసేపు చేయలేకపోతున్నామని చెప్పి డిస్సాటిస్ఫాక్షన్తో ఉంటారు చూసారా. ఇటువంటి వాళ్ళందరికీ కూడా పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి ఒకే ఒక మెడిసిన్ ఉంది, చేసుకోవచ్చు. కొంచెం ఓపిక్గా చేసుకోవాలి. దీన్ని కావలసినటువంటి స్టెరాయిడ్స్, ఈ పొటెన్సీని పెంచేటువంటి స్టెరాయిడ్స్, న్యాచురల్ స్టెరాయిడ్స్ మనకు దొరుకుతాయి. దేంట్లో తెలుసా? బూరుగు చెట్టు, బూరుగు బంక. ఇది చాలా ఈజీగా దొరుకుతుంది. ఎక్కడైనా సరే ఈ మూలికలు అమ్మేటువంటి ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళి అక్కడ అడగండి, బూరుగు బంక కావాలి మాకు అని అడగండి, ఇస్తారు. ఓకే, కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. అది బూరుగు బంక, యాప బంకో, తుమ్మ బంకో తెలియదు. ఖచ్చితంగా నమ్మకంగా జెన్యూన్గా ఉన్న వాళ్ళని అడిగి తీసుకోండి. లేదా బూరుగు చెట్లు ఎక్కడైనా ఉన్నాయనుకోండి, దానికి కాస్త ఘాటు పెట్టేసారండి, తర్వాత గమ్మ ఎలాగో వస్తుంది, దాన్ని వెళ్ళి కరెక్ట్ చేసుకోవడం ఇంకా బెటర్ చేయగలిగితే ఇది. కాబట్టి ఈ బూరుగు బంకని కానీ మీరు కానీ తెచ్చుకోగలిగితే దాంట్లో ఉండేటువంటి ఆల్ఫా స్టెరాల్స్, బీటా స్టెరాల్స్ ఇవన్నిటివి న్యాచురల్ వయాగ్రా లెక్క పనిచేస్తాయండి. అంత అద్భుతంగా పనిచేస్తాయి అవి. కొంచెం ఓపికగా చేసుకోవాలి అంతే. అద్భుతం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ నర్వ్స్ పటుత్వాన్ని బాగా పెంచుతాయి, మీ స్పర్మ్ సెల్ కౌంట్ని బాగా పెంచుతాయి, ఉన్నటువంటి స్పర్మ్ సెల్స్ యాక్టివిటీని పెంచుతాయి. అజూస్పెర్మియా అంటే అసలు స్పర్మ్ సెల్సే ప్రొడక్షన్ లేదు అన్న కేసుకి ఎనిమిది నెలల్లో ఫుల్ ప్రెడ్జ్డ్గా వచ్చింది, వాళ్ళ పిల్లల్ని కన్నారు. ఇది ప్రత్యక్షంగా నేను చూశాను. ఎనిమిదే, ఇది లాస్ట్ వీకే నేను చూశాను, అందుకే ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను. అంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇంతకుముందు అంటే మనం ఈ స్పర్మ్ కౌంట్ పెరగడానికి చేసినటువంటి మెథడ్, స్టామినా పెరగడానికి చాలా చెప్పాం మనం, ఒక రెండు మూడు వీడియోలు చెప్పాం. కానీ బట్ ఈ స్పర్మ్ కౌంట్ పెరగడానికి మాత్రం అద్భుతంగా పనిచేసేటువంటి మెడిసిన్ ఇది. ఎవరిది వాళ్ళు తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఈ బూరుగు బంక తీసుకొని వచ్చి దాన్ని కొంచెం నీళ్ళలో నానబెట్టండి. ఫ్రెష్ది అయితే ఓకే, ఫ్రెష్ దొరకదు కాబట్టి డ్రై దొరుకుతుంది. దాన్ని నీళ్ళలో నానబెట్టి తీసిన తర్వాత కొంచెం మేక పాలు కావాలి. మేకపాలు దొరుకుతాయండి, మేకలు కాసే వాళ్ళ దగ్గరికి వెళ్తే మేకపాలు ఇస్తారు, కొంచెం కాస్ట్లీ ఉంటాయి అది. అది ఎంత వస్తుంది, కొంచెం పోస్తుంది కదా. అయినా బూరుగు బంక కేజీలు కేజీలు మనం ఏం తినం కదా, మనం తీసుకునేది ఐదు గ్రాములు పది గ్రాములు తీసుకుంటామండి. ఐదు గ్రాములు చాలా, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. ఓకే, దాన్ని మేక పాలతో నూరి పేస్ట్ లాగా చేసి పొద్దున ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూన్ తీసుకోవాలి. తీసుకోగలిగితే అద్భుతం, మీరు అద్భుతాలు చూస్తారు నిజంగా చూడాలంటే. ఎందుకంటే మేము చూసాం కాబట్టి నేను చెప్తున్నా. ఇప్పుడు చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ వాళ్ళకి ఆల్రెడీ మే పల్లెటూరు నుంచి వచ్చారు వాళ్ళు, మనం చెప్పింది బురుగు బంక, వాళ్ళకి బురుగు చెట్లు ఉన్నాయి. వాళ్ళు దానికి పై తొక్కు తీసి ఘాటు పెట్టుకొని ఫ్రెష్ బురుగే తీసుకున్నారు. నాకు ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేశారు, సార్ ఇదేనా ఇంతేనా ఎలా పెట్టాలని వీడియో వీడియో కాల్ చేసి మరీ చూపించాడు అతను. అలాగే వాళ్ళకి మేకలు ఉన్నాయి కాబట్టి మేకపాలు దొరుకుతాయి, దాంతో చేసుకున్నాడు. చాలా బాగా ఎంత హ్యాపీ అయిపోయారంటే వాళ్ళు, నిజంగా మేము అసలు ఊహించారు సార్, మాకు ఇంకా పిల్లలు లేరు, ఈ జన్మకి లేరని మేము అనుకున్నాము, మళ్ళీ ఈ రెమెడీ వల్లే మాకు వచ్చిందని చెప్పి వాళ్ళు ఇంకా దండాలు పెట్టుకుంటూ వచ్చారు. నిజంగా చెప్పండి, అంత బాగా పనిచేస్తుంది. దీంతో స్టామినా కూడా చాలా బాగా పెరుగుతుంది. అది వాళ్ళు కూడా చెప్పారు, సార్ స్టామినా కూడా చాలా ఉంది, కష్టం, కరెక్ట్ పర్సను ఆ యాంగ్షియస్తో ఆ కోరికతో పోతే తట్టుకోవడం చాలా కష్టం అంట అని చెప్పారు. కాబట్టి ఇది చేసి చూడండి మిత్రులారా, ఎన్నో ట్రై చేశారు కదా, ఇది ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ బాగుంటాయి. సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం హైదరాబాద్ మైనా బజార్ వేడి కాలేజీ సంజీవని ప్రకృతాశ్రమం రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయం మేము తెలుసుకోవచ్చు. కొంచెం ఓపిక చేసుకోవాలి అంతే. లక్షల లక్షలు ఊరికే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఖర్చు పెట్టేసుకుంటే ఏం లాభం లేదు, బిల్లులు పెరుగుతాయి అంతే. కొంచెం ఓపిక చేసుకొని కరెక్ట్ రెమెడీ మనం రైట్ టైంలో వాడితే దానివల్ల వచ్చేటువంటి రిజల్ట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. అద్భుతము మేము చెప్పేవాళ్ళం మేము కాదు, వినేవాళ్ళు మీరు కాదు. అద్భుతము ప్రకృతి, ప్రకృతి వైద్యము ఆయుర్వేదంలోనే అద్భుతాలు జరుగుతాయి, ఇంకెక్కడ జరగవు అంతే. నమస్తే.